ఫ్లాట్ కొంటున్నారా? ఈ vasthu tips గుర్తుంచుకోండి. నిత్యం ఎంతో మంది అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ను కొనుగోలు చేస్తుంటారు. అయితే ఈ క్రమంలో కొన్ని విషయాలను తప్పకుండా పరిగణనలోకి తీసుకోవాలి. ప్రత్యేకించి కొన్ని vastu నిబంధనలపై అవగాహన కలిగి ఉండాలి. vastu రూల్స్ ప్రకారం ఉన్న ఫ్లాట్ను కొంటే మన కుటుంబ జీవితాలను సంతోషమయం చేస్తుంది, శాంతిని అందిస్తుంది. ఒకవేళ vastu నియమాలకు విరుద్ధంగా ఉండే ఫ్లాట్ను కొంటే ఇందుకు భిన్నమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్లాట్స్ ను కొనేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన టిప్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం కొనబోయే ఫ్లాట్లో ప్రధానమైన పడక గది నైరుతి దిక్కున ఉండాలి. ఈ గదిలో కుటుంబ పెద్ద మాత్రమే నిద్రించాలి. ఒకవేళ బెడ్రూమ్ ఈశాన్యం దిక్కులో ఉంటే ప్రశాంతతకు భంగం కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఫ్లాట్ను కొంటున్న అపార్ట్మెంట్లో మెట్లు పశ్చిమం లేదా నైరుతి దిక్కులో ఉండాలి. ఒకవేళ వేరే దిక్కుల్లో ఉంటే అంత మంచిది కాదు. మెట్లు పశ్చిమం లేదా నైరుతి దిక్కులో ఉంటే ఆ అపార్ట్మెంట్లో నివసించే వారికి ఆర్థిక శక్తి లభిస్తుంది. ఫ్లాట్లోని లివింగ్ రూమ్ అనేది ఉత్తరం లేదా ఈశాన్యం దిక్కులో ఉండాలి. లివింగ్ రూమ్లో పదునైన వస్తువులను ఉంచకూడదు. ఒకవేళ పదునైన వస్తువులను ఈ గదిలో ఉంచితే అశాంతి చెలరేగే ముప్పు ఉంటుంది. ఆగ్నేయం అనేది అగ్నిదేవుడి దిక్కు. అందుకే మనం కొనబోయే ఫ్లాట్లో వంటగది ఆగ్నేయం దిక్కులో ఉంటే బెటర్. ఈ దిశలో వంటగది ఉంటే శక్తి ప్రవాహం చాలా బెటర్గా, సేఫ్గా జరుగుతుంది. మనం కొనే ఫ్లాట్లో ప్రధాన ద్వారం అనేది ఉత్తరం, తూర్పు లేదా ఈశాన్యం దిక్కులో ఉండాలి. ఈ దిక్కుల నుంచి ఉదయపు కాంతి కిరణాలు ఇంట్లోకి పడటం చాలా ఈజీగా ఉంటుంది. దీనివల్ల వెంటిలేషన్ ప్రాబ్లం ఉండదు. దీనివల్ల అదృష్టం, ఆశావాదం, సానుకూల ఆలోచనలు అనేవి ఇంట్లో ఉండేవారికి దక్కుతాయి. ఫ్లాట్లోని టాయిలెట్లు వాయవ్య లేదా పడమర దిక్కుల్లో ఉంటే బెటర్. దీనివల్ల ఇంట్లో ఎంతో సౌకర్యం, శుభ్రతను మెయింటైన్ చేయొచ్చు. ఫ్లాట్లోని గోడల కోసం పాస్టెల్, లేత నీలం, ఆకుపచ్చ రంగులను వేయొచ్చు. ఈ కలర్స్ సానుకూల శక్తిని ఇంట్లో ప్రసరింపజేస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.